ఓకే, ఎదురు ఆటో ఉంది, చాలా జాగ్రత్తగా ఉండాలి. ట్రాఫిక్ ఫుల్గా ఉంది. క్లచ్ మీద వెళ్ళాలి. స్లో లేపుతూ రిలీజ్ చేసుకో, స్లో లేపుతూ రిలీజ్ చేసుకో. Bumper to bumper. Okay, slow లేపు. మళ్ళీ బ్రేక్ టచ్ చేసుకో. బ్రేక్. అది మళ్ళీ బ్రేక్ మీద కాలు తీసే. ఓకే, ట్రాఫిక్ ఫుల్ ఉంది. ఓకే, స్లో, మళ్ళీ స్లో లేపు. మళ్ళీ బ్రేక్ మీద కాలు ఉంది. క్లచ్ అలా ఉంచు, పూర్తి లేపుకో. మళ్ళీ క్లచ్ దింపుకో, క్లచ్ దింపు. ఓకే, అది అంత గ్యాప్ వెళ్ళు. క్లచ్ రిలీజ్ చేయకు, రిలీజ్ చేయకు. ఓకే, మళ్ళీ కొంచెం కొంచెం లేపు. స్కూటీ వెళ్ళాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. స్లోగా లేపు. ఓకే ఓకే, కొంచెం బ్రేక్ మీద కావాలి. ఓకే, అక్కడ కారు బయట బ్రేక్ టచ్ చేసుకో. బ్రేక్ బ్రేక్ బ్రేక్, క్లచ్ దింపు. ఓకే, క్లచ్ మూసే, క్లచ్ మూయి, క్లచ్ మూయి, క్లచ్ మూస్తేనే చెప్పించి కంగారు పడిపోకు. బ్రేక్ బ్రేక్, స్లోగా లేపు, స్లోగా లేపు. బ్రేక్ మీద కాలు ఉంది, బ్రేక్ మీద కాలు ఉంచాలి. ఓకే, వెళ్ళొచ్చు. స్లోగా లేపుతూ మళ్ళీ బ్రేక్ మీద కాలు. వెళ్ళొచ్చు. ఓకే, కొంచెం బ్రేక్ బ్రేక్, స్లోగా, స్లోగా లేపు. మళ్ళీ బ్రేక్ బ్రేక్. అది చెప్పించే, కంగారు పడిపోకు. బ్రేక్ బ్రేక్, మళ్ళీ ఆటో ఉంది. బ్రేక్, కొంచెం మూసే. ఓకే, వెళ్ళు. రైట్, ఈ పక్కన ఉంది. కొంచెం బ్రేక్, కొంచెం బ్రేక్, కొంచెం లెఫ్ట్ ఉండొచ్చు, లెఫ్ట్ ఉండొచ్చు. ఓకే, వెళ్ళొచ్చు. ఆటో వెనకాల వెళ్ళు. కొంచెం బ్రేక్, స్కూటీ వస్తుంది చూడు. ఓకే, వెళ్ళొచ్చు. రైట్ వెళ్ళిపో, పర్లా. క్లచ్ నొక్కి సెకండ్ గేర్ వేసి, క్లచ్ నొక్కేసి సెకండ్ గేర్, క్లచ్ దింపాలి. ఓకే.
అంటే బండి వెళ్తుంది కదా, చేద్దామని.
ఓకే, స్లో రిలీజ్. ఓకే, కొంచెం లెఫ్ట్ ఉండు. ఓకే, వెళ్ళొచ్చు. రైట్. ఓకే, వెళ్ళొచ్చు అంతే. రైట్. ఓకే, మళ్ళీ కొంచెం బ్రేక్ పెట్టు. ఓకే, వెళ్ళొచ్చు. రైట్ చెప్పు అంతే. కంగారు పడద్దు, టెన్షన్ పడద్దు, కూల్ చేసుకో. ఓకే, వెళ్ళొచ్చు, వెళ్ళొచ్చు. రైట్, కొంచెం బ్రేక్. వెళ్ళిపో. రైట్ వెళ్ళు. ఓకే, వెళ్ళొచ్చు. రైట్, కొంచెం లెఫ్ట్ ఉండు, లెఫ్ట్ ఉండు. ఓకే, రైట్ వెళ్ళు. ఓకే, రైట్. డివైడర్ పక్కనే ఉండు, డివైడర్ పక్కనే ఉండు. ఓకే, హార్న్ కొట్టు, బండి తిరుగుతుంది. బ్రేక్ వచ్చేసుకో. ఓకే, వెళ్ళొచ్చు. రైట్ రైట్, ఈ పక్కనే ఉంది. ఓకే, కొంచెం బ్రేక్. ఓకే, వెళ్ళొచ్చు. రైట్, కొంచెం ఎక్సలేటర్ వచ్చు. ఓకే, రైట్, డివైడర్ పక్కనే ఉంది. ఓకే, రైట్, వెళ్ళిపోవచ్చు, ఇంక వెళ్ళిపోవచ్చు, continue. Okay okay okay, horn కొట్టు, ఈ పక్కనే ఉంది. ఓకే, వెళ్ళొచ్చు. రైట్, ఓకే, రైట్, వెళ్ళిపోవచ్చు.